దీని మీద ప్రత్యేకంగా ఒక మహిళా అధికారిని కూడా నియమించడం మహిళా అధికారిని బేస్ చేసుకుని మహిళా అధికారితో విచారణ కూడా జరిపించడం కూడా జరుగుతుంది డెఫినెట్గా ఇందులో ఎవరైతే వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ అవునాయండి పొలిటికల్ లీడర్స్ అవునాయండి ఎవరున్నా కూడా అమ్మాయికి జరిగిన అన్యాయానికి న్యాయం చేకూర్చే దిశగానే ముందుకెళ్తాం ఎవరైనా చట్టం ఉంది ఎవరైనా ఒకటే కదా సీనియారిటీ జూనియారిటీ ఏముంది ఎంక్వైరీ ఆఫీసర్ ఇస్ ఎంక్వైరీ ఆఫీసర్ ఎంక్వైరీ ఆఫీసర్ ఏదైనా ఎంక్వైరీ ఆఫీసరే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తారు ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఎలా చేయాలి ఏంటన్నది అందరూ డిపార్ట్మెంట్ అంతా కలిసి కూర్చొని నిర్ణయం తీసుకుంటారు కానీ ఒకటి నేను చాలా సందర్భాల్లో చెప్పాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను హోమ్ మినిస్టర్గా బయటకు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా చెప్పాను మీరు వర్క్ చేయాల్సింది గవర్నమెంట్కి ప్రజలకి జవాబుదారీతనం గవర్నమెంట్కి ప్రజలకి ఏవో పోస్టింగుల గురించో లేకపోతే మెహర్బానీల గురించో వాళ్ళ దగ్గర గొప్పతనం గురించో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆఫీసర్ చాలా లో పర్సన్ అదే టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫీసర్స్ ఏం చేసిన ఏం చేశారంటే అత్యుత్సాహం ప్రదర్శించారు ఆ అత్యుత్సాహానికి పరాకాష్ట దాని పర్యవేసానమే ఇలాంటివన్నీ బట్ నేను ఇప్పుడు ఏమీ ప్రూవ్ అవ్వకుండా దీని గురించి నేను మాట్లాడకూడదు ఎస్ హోమ్ మినిస్టర్ కాబట్టి విచారణ సాగుతుంది కాబట్టి విచారణలో ఏదైతే వివరాలు వస్తాయో దాన్ని బట్టి యాక్షన్ ఉంటుంది అమ్మ యాక్చువల్గా దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇమీడియట్గా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యతతో మేము తీసుకుంటున్నాము దయచేసి ఏంటంటే ఈ సిచ్యువేషన్స్ అన్నిటికీ ఒక ఆఫీసర్స్ కూడా చాలా అలర్ట్గా ఉంటున్నారు అలర్ట్గా ఉంటున్నారు మెయిన్ ఏంటంటే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవేర్నెస్ క్యాంప్స్ కూడా క్రియేట్ చేయడానికి ఎస్పెషల్లీ గాంజా లాంటి వాటి మీద కూడా అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేయడానికి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఒక ర్యాలీ పెట్టడానికి కూడా నేను నిర్ణయించుకున్నాను సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి పోలీస్ మహిళా స్టేషన్స్ ముందు మహిళా పోలీస్ స్టేషన్ కదా అదే యాస్ ఇస్ మహిళా పోలీస్ స్టేషన్ అవును ఏం లేదండి ఎస్సీబీని పెట్టి ఒకటి లిటరల్గా అంటే ఎస్సీబీ పరిస్థితి అలా అయిపోయిందంటే నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏమి కించిపరచట్లేదు కానీ లాస్ట్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి వాళ్ళ సొంత పనులకు ఉపయోగించుకునే పరిస్థితి వచ్చింది ఎస్సీబీ పెట్టి సెవెంటీ పర్సెంట్ మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసులను అందులోకి తీసుకొచ్చుకొని మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఉండి ఓవరాల్గా ఏం చేశారంటే ఎస్సీబీ అని చెప్పి ఆ మద్యం లెక్కర్ బయట నుంచి ఇక్కడ రాకుండా అంటే లోకల్లో మద్యమే తాగండి బయట నుంచి తెచ్చుకోదని కాపలా కాస్తారు లెటర్లు చెప్పాలంటే ఇసుక వ్యాపారం దగ్గర ఇసుక వ్యాపారం దగ్గరైనా మద్యం వ్యాపారం దగ్గర కాపలాలు గాయించారు కానీ ఎక్కడైనా కంట్రోల్ చేయగలిగారా కనీసం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని కంప్లీట్ నిర్వీర్యం చేస్తారు కనీసం వాళ్ళకి కేసు పెట్టే పరిస్థితి కానీ వాళ్ళని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టే పరిస్థితి కూడా వాళ్ళకి లేకుండా చేశారు సో దీనివల్ల మనకు ఉపయోగపడే ఉపయోగం ఏమీ లేదు కాబట్టి మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ని చేయాలి కాబట్టి సెబ్బని క్లోజ్ చేసి మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి స్ట్రెథిన్ విచారణలో తేలుతుందండి దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళ పేరు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు మార్చి దిశ పోలీస్ స్టేషన్ పేరు పెట్టుకున్నారు ఇప్పుడు ఆ దిశ యాక్ట్ అనేది లేదు ఏమీ లేదు కాబట్టి మేము తిరిగి మా యథాస్థానంలో మహిళా పోలీస్ స్టేషన్స్ ఏర్పాటు చేశాం ఆ మహిళా పోలీస్ స్టేషన్స్ లో ఇంతకుముందు ఎటువంటి కార్యక్రమాలు అంటే ఎటువంటి ఎఫ్ఐఆర్లు ఎటువంటి చర్యలు తీసుకున్న వారు యాజ్ అవే చదువు కంప్లైంట్ ఇచ్చారు కదా ఎంక్వైరీ చూస్తారు నిన్న రాత్రి జరిగింది తీసుకొనుకుంటా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి